ఒక వినియోగదారుడు తలుచుకుంటే ఎంత పెద్ద ఆన్లైన్ వెబ్సైట్ యాజమాన్యాన్నైనా సరే కిందికి తీసుకురావచ్చు, కోర్టు బోన్లో నిలబెట్టచ్చు, వాళ్ళతో అపరాధ రుసుము అంటే ఫైన్ కూడా కట్టించుకోవచ్చు, అంటే తప్పు వాళ్ళ వైపు ఉంటే. ఇప్పుడు అమెజాన్ సంస్థకి ఇదే ఇబ్బంది ఎదురైంది. ఎందుకంటే ఇక్కడ జరిగిన తప్పిదం ఏంటి, ఓకే అక్కడ సిబ్బంది తప్పిదమా లేదంటే ఏం జరిగింది అనేది పక్కన పెడితే, ఒక వినియోగదారుడు అమెజాన్లో ఐఫోన్ ఆర్డర్ చేస్తే అతనికి ఐక్యూ ఫోన్ని డెలివరీ చేశారు. అంటే దాదాపుగా ఈ ఐఫోన్ ఫిఫ్టీన్ ప్లస్ అంటే దాదాపుగా ఒక ఎనభై వేల రూపాయలు విలువ చేసే ఫోను. ఆ ఫోన్కి బదులుగా వీళ్ళు అతి తక్కువ రూపాయి విలువ చేసే ఒక ఫోన్ అయితే పంపించారు. ఇది ఎక్కడ జరిగింది అంటే కర్నూలులో జరిగింది. ఐఫోన్ ఆర్డర్ చేసిన కస్టమర్కు ఐక్యూ ఫోన్ డెలివరీ చేసింది అమెజాన్ సంస్థ. దీంతో అమెజాన్ కంపెనీ ఎండీతో పాటు మరో ఇద్దరికి అరెస్ట్ వారెంట్లు జారీ అయ్యాయి. ఈ మేరకు కర్నూలు జిల్లా వినియోగదారుల కమిషన్లో కమిషన్ కరణం కిషోర్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. కర్నూలు జిల్లా సి బెలగల్ గ్రామానికి చెందిన ఫిర్యాదు కురువ వీరేష్ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన అమెజాన్లో Apple iPhone fifteen plus cell phone book చేశారు. దీనికోసం ఆయన డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందలు అంటే దాదాపుగా ఎనభై వేల రూపాయలు ఆన్లైన్ ద్వారా చెల్లించారు. అయితే అమెజాన్ సంస్థ ఐఫోన్ ఫిఫ్టీన్ ప్లస్కి బదులుగా ఐక్యూ నియో నైన్ ప్రో ఫోన్ని పంపించింది. తాను పెట్టిన ఆర్డర్కు బదులుగా వేరే మోడల్ ఫోన్ డెలివరీ చేయడంతో వీరేష్ జిల్లా వినియోగదారుల కమిషన్ ఆశ్రయించారు. ఈ మేరకు కమిషన్ అమెజాన్ ఎండీతో పాటు మరో ఇద్దరికి నోటీసులు జారీ చేసినా వారు కమిషన్ ముందు హాజరు కాలేదు. దీంతో I iPhone fifteen plus ఖరీదు కోసం చెల్లించిన డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందలకు పన్నెండు శాతం వడ్డీ జోడించి అతని మానసిక ఆవేదన కోర్టు ఖర్చుల కింద మరో ముప్పై ఐదు వేలు, అలాగే ఫిర్యాదుకి నలభై ఐదు రోజుల లోపు అందజేయాలని గతంలో ఆదేశాలు కూడా జారీ చేశారు. అయినప్పటికీ అమెజాన్ కంపెనీతో పాటు ప్రతివాదులు జిల్లా వినియోగదారుల కమిషన్ ఆదేశాలను ఖాతరు చేయలేదు. దీంతో ఆగ్రహించిన కమిషన్ అమెజాన్ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్కు అరెస్ట్ వారెంట్లు జారీ చేసింది. ఈ కేసు విచారణను ఈ ఏడాది నవంబర్ ఇరవై ఒకటో తేదీకి వాయిదా వేస్తూ కమిషన్ చైర్మన్ కరణం కిషోర్ కుమార్ అలాగే సభ్యులు నారాయణ రెడ్డి, నజీమా కౌసర్ ఆదేశాలు అయితే జారీ చేశారు. అంటే ఇది ఏదో ఇచ్చేసాం కదా మా ఈ బడా బడా కంపెనీలు మమ్మల్ని ఎవరేం చేస్తారులే ఎవరేం పీక్తారులే అనుకుంటే మాత్రం వినియోగదారుల ఫారం అనేది ఒకటి ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళ తరపునే పోరాటం చేస్తుంది. ఎందుకంటే ఆన్లైన్లో ఇలాంటి తప్పిదాలు జరుగుతూనే ఉన్నాయి. అవి తప్పిదం అనాలా మోసం అనాలంటే వినియోగదారుడి దృష్టిలో అది ఖచ్చితంగా మోసమే అవుతుంది. ఎనభై వేల రూపాయలు చెల్లిస్తే ఒక పదివేలు ఇరవై వేల రూపాయలు ఫోన్ చెల్లిస్తే అది ఖచ్చితంగా మోసమే అవుతుంది పంపిస్తే. ఎందుకంటే ఇటువంటి వాటిని ఇమీడియట్గా అరికట్టకపోతే చాలామంది మోసపోతారు. ఇక్కడ ఈ వ్యక్తి ఎవరో తెలియని తెలివైన వాడు కాబట్టి అక్కడ ఫిర్యాదుదారుల సంఘానికి ఫిర్యాదు చేశాడు, వినియోగదారుల ఫారంలో కంప్లైంట్ చేశాడు. చాలామంది సైలెంట్గా ఉండిపోతారు. అవి రిటర్న్ కూడా ఉండవు, రిటర్న్ కూడా తీసుకోరు. ఎందుకంటే పెద్ద ఆర్డర్లు ఎప్పుడు కూడా క్యాష్ ఆన్ డెలివరీలు ఉండవు, ముందుగానే డబ్బులు చెల్లించాలి. చెల్లించిన తర్వాతే అవి వస్తాయి. నమ్మకమైన సంస్థ కదా అని చెల్లిస్తే ఇలాంటి తప్పిదాలే జరుగుతున్నాయి. దీని మీద అయితే మరి ఇప్పుడు ఏం చేస్తారో, వాళ్ళు వస్తారా లేదంటే అరెస్ట్ వారెంట్లు పంపించారు కాబట్టి జైలుకి వెళ్తారనేది చూడాలి.